జిల్లాలో చికెన్ వేస్ట్ తరలిస్తున్న ముట అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తున్నారని జిల్లాలో చికెన్ వేస్ట్ వాహనాలను అడ్డుకుని తీరుతామని చికెన్ వేస్ట్ వద్దు పర్యావరణం ముద్దు అని జనసేన నెల్లూరు నగర అధ్యకుడు దుగ్గిశెటి సుజయ్ బాబు అన్నారు గురువారం మాగుంట లేఅవుట్ లోని జనసేన నగర పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు చేపల సాగు చేస్తున్న రైతులు లాభాల కోసం చికెన్ వర్గాలను ఉపయోగిస్తున్నారన్నారు దీనివల్ల భూములు కలుషితమవుతున్నాయన్నారు చెన్నై నుంచి వాహనాలు కూడా మితిమీరిన వేగంతో వచ్చి పలువురు ప్రాణాలు తీస్తున్నాయని అన్నారు చికెన్ వేస్ట్ తరలిస్తున్న ముఠాపై ఉపయోగిస్తున్న రైతులపై అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు ఇదే విషయాన్ని త్వరలో పవన్ కళ్యాణ్ ను కలిసి రాష్ట్రంలో చికెన్ వ్యర్థాలు రాకుండా కట్టడి చేస్తామని అన్నారు పల్లి ఒకవైపు కోవూరు చుట్టూర ప్రహరిలాగా మనకి మొత్తం చుట్టుపక్కల ఉంటుంది ఇటుపక్కడ నెల్లూరు నగరం మనకి తూర్పుగోదావరి పశ్చిమగోదావరి జిల్లాల తర్వాత చేపలు రొయ్యల సాగుకి అత్యంత అనువైన ప్రదేశం ఎక్కడెక్కడి నుంచో నెల్లూరు నగరంలో మాకు కొంచెం అందుబాటు ధరల్లో భూములు దొరుకుతాయని చెప్పి ఒక పక్క సర్వేపల్లి కాన్స్టెన్సీలో కానీ మరోపక్క కోవూరు కాన్స్టివెన్సీలో కానీ భూములు లీజు తీసుకునేదానికి కూడా రాజమండ్రి కొవ్వూరు ఏలూరు తదితర ప్రాంతాల నుంచి తాడేపల్లి కూడా తదితర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి చేపలు సాగు చేసుకొని జీవనం సాగిచ్చే రైతులు ఎందరో ఇక్కడ ఉన్నారు అదేవిధంగా ఈరోజు మనం ఈ ప్రెస్పీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం ఇందాక మా సర్వేపల్లి ఇన్ఛార్జ్ ఆయన శ్రీ బొబ్బేపల్లి సురేష్ గారు వివరించిన విధంగా ఆయన మొన్న ఒక ఫోటోగ్రఫీ తీసుకొని వచ్చారండి ఒక పంట పొలాల్లోకి వెళ్తే చికెన్ వ్యర్థాలతో ఈ విధంగా భూములు కలుషితం అవుతున్నాయి దయచేసి దయచేసి చేపల సాగు చేసేవారికి కానీ అదేవిధంగా ఈ వీరందరికి కానీ దయచేసుకున్నది ఒకటే ఒక మనవి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణం పర్యావరణానికి సంబంధించి శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తూ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఈరోజు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా ఈరోజు అడుగులు వేస్తూ ఉన్నారు అదేవిధంగా ఓ పక్క మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి ఓ పక్క పర్యావరణం ప్రకారంగా కానీ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రేపు మన ఆంధ్ర రాష్ట్రానికి సాక్షాత్ ప్రధానమంత్రి సైతం ఇక్కడికి వచ్చి యోగాలో పాల్గొనడం నిజంగా మనందరం చాలా గర్వించాల్సిన విషయం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలు ఎన్నున్నా కానీ ఈరోజు ఇక్కడికి శ్రీ నరేంద్ర మోదీ గారిని మనం ఇక్కడికి పిలిపించుకుంటున్నామంటే ఆయన ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా సస్యశ్యామలంగా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారి మీద కానీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందికర వాతావరణంలో నలిగిన నలిగిన ఈ రాష్ట్రం ఈరోజు ఏ విధంగా ముందరకు వెళ్తుందో అని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం పాల్గొంటున్నారు అదేవిధంగా ఒక పక్క ఆరోగ్యంగా మనం ఎంతో శ్రద్ధ తీసుకొని ఈరోజు ప్రజలందరూ బాగుండాలనే ఒక సంకల్పంతో ముందరకు వెళ్తున్నాం అదేవిధంగా ఈరోజు ఇటువంటి చికెన్ వ్యర్థాలని చేపల రైతులు ఒక్కరవ్వ మీరు మీ అధిక లాభం కోసం ఎగబడి కొంచెం ఈ చికెన్ వేస్ట్ తీసుకున్నంత మాత్రాన ఓ పక్క మీ సాగు చేసుకునే మీ గుంటలు వేస్ట్ అవ్వడమే కాకుండా చుట్టుపక్కల పర్యావరణాలు వేస్ట్ అయ్యి చెట్లు కానీ పక్కన పొలాలు కానీ పక్కన ప్రాంతాలు కానీ కలుషిత వాతావరణంలోకి తయారవుతున్నాయి అదేవిధంగా మరొక మాట కూడా చెప్పారు ఈ బళ్ళు ఏవైతే చెన్నై నుంచి వస్తున్నాయో అవన్నీ వాయు వేగంతో ఎంతో ముందరకి తీసుకొచ్చి ఎంతోమంది ప్రాణాలను కూడా హరించే పరిస్థితి ఏర్పడుతుంది దయచేసి చేప రైతు సాగులో వినియోగదారులందరికీ ఒకటే ఒక మనవ చేస్తున్నాం దయచేసి ఇంకా ఎప్పుడు చికెన్ వేస్ట్ను వాడొద్దు ఒక రూపాయి తక్కువ వచ్చినా మనకు ఖచ్చితంగా మనం మేతనే వాడి బాగుగా మనం చేపల్ని చేకరించి ప్రజల ఆరోగ్యానికి మీరు అందరూ ముందరకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం అదేవిధంగా అధికారులు కూడా మరొకసారి విన్నవించుకుంటున్నది ఏంటంటే ఇటువంటి రైతులు ఎవరైనా చికెన్ వేస్ట్ వాడు కనుక ఉంటే దయచేసి వారు గుంటలు సాగు చేసుకునే దానికి వీలు లేకుండా దయచేసి వాళ్ళని ఏదైనా ఏదైనా పరీక్ష ఇచ్చేసేలాగా చేయండి అని చెప్పి కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా దీని గురించి కూడా మా నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా అందరం ఇన్ఛార్జీలు కానీ అదేవిధంగా నగర అధ్యక్షుడుగా నేను కానీ అందరం కలిసి వెళ్ళి కూడా ఆయనకు వినతి పత్రాన్ని సమర్పించి ఈ చికెన్ వ్యర్థాలనేది మన రాష్ట్రంలోకి రానియకుండా తీసుకొని వచ్చి మన పర్యావరణాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై జనసేన ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అదేవిధంగా ఏదైతే నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి జిల్లా కలెక్టర్ గారికి మత్స్యశాఖ శాఖ విభాగానికి పొల్యూషన్ బోర్డు వీళ్ళందరికీ కూడా వ్యాపారం అంట అయితే ఈ చేపల గుంటలు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి ఒకటే తెలియజేస్తున్నాం కూటమి నుంచి మీ ఆదాయాల కోసం మీ లబ్ధి కోసం ఈ యొక్క చికెన్ వ్యర్థాలను తీసుకొచ్చి చేపల గుంటల్లో వేసి కనీసం వారం పది రోజుల వరకు ఆ నీళ్ళల్లో నాంత ఆ నుంచి వదిలినటువంటి నీళ్ళన్నీ కూడా దిగువన భూగర్భ జలాల్లో కలిసి ఆ నీళ్లు తాగి మూగజీవాలు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి భూగర్భాల్లో చేరి తాగునీరు కలుషితమైపోయేటువంటి పరిస్థితి ఈరోజు పచ్చని చెట్లు నాడుతున్నాం పొల్యూషన్ నుంచి కాపాడడం కోసం అదేవిధంగా యోగా చేస్తున్నాం ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి కానీ ఇటువంటి వ్యర్థాలను తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లాని ఈ రాష్ట్రాన్ని డంపింగ్ అడ్డాగా మారుస్తున్నటువంటి ఆ మాఫియా అందరినీ కూడా అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి శాఖలన్నింటినీ కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా కూటమిలో భాగంగా జనసేన పార్టీ నుంచి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ చికెన్ వ్యర్థాలు పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి రావడానికి లేదు దీనిపైన ఉక్కుపాదం మోపేంత వరకు మేమైతే వెనకడుగు వేసేది లేదు ఆరు నెలల క్రితం అర్ధరాత్రి ఒంటి గంటకి కాపు కాసి ఏదైతే చేపల గుంటల పరిసరాల్లో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఆ వాసనకి అల్లాడిపోతూ ఉంటే నాకు తెలిసిన తర్వాత అక్కడికి వెళ్ళి తీసినటువంటి ఫొటోస్ విజువల్స్ ఇవి వాళ్ళందరూ కూడా అల్లాడిపోతా అయ్యా వీటి వల్ల అనారోగ్యాలు పాలైపోతున్నాం పశువులు నీళ్లు తాగలేకున్నాయి పంట చూస్తే ఉన్నటువంటి రైతులు పంట పండించుకోలేకపోతున్నారని చెప్పి చెప్తే అర్ధరాత్రి కాపు కాస్తే నాలుగు గంటలకి ముతుకూరు పోలీస్ స్టేషన్ వ్యవస్థ వాళ్ళకి ఆ యొక్క వెహికల్ని సరెండర్ చేయడం జరిగింది దాన్ని సీజ్ చేశారు ఆ వ్యర్థాలన్నీ కూడా కనీసం ఒక కిలోమీటర్ వరకు విపరీతమైన గబ్బుతో అల్లాడిపోతూ ఉంటే మేము ముక్కులు గుట్టలు కట్టుకొని అవి జేసీపీతో గుంటలో ఓడిచి పోయించాం ఈ మధ్య రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు దాకా కనీసం కూడా అమిత వేగంతో వస్తున్నాయి ఎవరన్నా కనీసం ఆపాలన్నా కానీ ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి అంత వేగంతో వస్తా ఆ ఎక్కడా కూడా ఆపే పరిస్థితి లేదు అంటే దీని వెనుక ఎంత పెద్దవారు ఉన్నా ఏ ముఠా ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపద్ది ఎందుకంటే పర్యావరణ శాఖలో మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో పర్యావరణాన్ని కాపాడడంలో ఆయన యొక్క చరిత్ర సృష్టించే విధంగా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు ప్లాస్టిక్ని నివారించే కార్యక్రమం కావచ్చు అనేక కార్యక్రమాలని ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చే విధంగా చేస్తూ ఉంటే ఇంకొక వైపు చూస్తే ఇటువంటి మాఫియాలు గత ఐదేళ్ల పాటు వీళ్ళు వ్యక్తుల వీడితనంతో చుట్టుపక్కల నెల్లూరు జిల్లాకి ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యవస్థ సహకారం ఉండాలి పొల్యూషన్ బోర్డు ఉండాలి మత్స్యశాఖ ఉండాలి అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు కూడా మనసు పెడితే పూర్తి స్థాయిలో దీన్ని నివారించవచ్చు అదేవిధంగా ఏదైతే చేపల గుంటలు చేస్తున్నటువంటి రైతులందరినీ కూడా పిలిపించి వాళ్ళందరికీ కూడా గౌరవంగా ఏ వ్యాపారమైనా చేసుకొని మంచి బతకచ్చు కానీ ప్రజల ప్రాణాలు తీసేసినటువంటి వ్యాపారాలు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టబాకండి అనేటువంటి విధంగా వాళ్ళకి చెప్పి వాళ్ళలో ఒక చైతన్యం తీసుకువచ్చి మళ్ళీ రెండోసారి ఈ రోజు నుంచే మళ్ళీ రెండో వ్యక్తులు కూడా నెల్లూరు జిల్లాలోకి రాకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం గౌరవంగా అలా జరగని పక్షంలో తికట్టాలని చెప్పి కోరుకుంటున్నాం మా కూటమి ప్రభుత్వం తరఫున మా జనసేన పార్టీ తరఫున ఎందుకంటే దీనివల్ల ప్రజల ఆరోగ్యం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అది ఎవరూ గమనించట్లేదు దీనివల్ల తినిన దానివల్ల లేనిపోని అనారోగ్యము వస్తున్నాయి ఇది ఎంత అరికడదామనుకున్నా కూడా ఏదో ఒక రకంగా ఏదో ఒక ఇదిగా దాన్ని అర్ధరాత్రుల్లో కానీ అపరాత్రుల్లో కానీ వస్తూ ఉన్నారు కాబట్టి దీని మీద ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కావచ్చు అధికారులు ఉక్కుపాదం మోపాలని చెప్పి దాని వంతు మా సహకారం మేము ఉంటాము మేము అండదండలుగా ఉంటూ హెల్ప్ చేస్తూ దాన్ని అర్ధరాత్రులైనా మేము నిఘా చేసి దీని మీద గట్టిగా దీన్ని అరికట్టాలనే దానికి మా వంతు సాయం కూడా మేము చేస్తామని చెప్పి మా పార్టీ తరఫున మా కూటమి ప్రభుత్వం తరఫున చెప్తున్నాము కాబట్టి ప్రజలు కూడా ప్రజలే సైనికుల్లాగా గమనించి దీనికి సంబంధించి ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా చిన్న ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం మీ ఆరోగ్యం కోసమే మా పోరాటం కాబట్టి పత్రికా పత్రికా ముఖాలు కూడా పత్రికా ముఖంగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం మీరు కూడా దీని మీద నిఘా వేసి అందరికీ తెలియజేసే విధంగా మీరు కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నాను మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి